సార్
ఏమన్నారు ఇల్లు అడిగితే?
ఇల్లు అడుగుతాము ఇస్తాను అంటున్నారు ఇల్లు అంటున్నారు
ఏంది ఇది బాత్రూమా?
అది
గడ్డం పెట్టుకొని పోసుకుంటాను
ఇదే నీ బాత్రూమ్ ఇదేనా? ఇక్కడ స్నానం చేయాలా?
అవునా?
ఇదేం సార్
ఇదేవా నీ ఇల్లు?
చూడు చూడు ఇదే ఇల్లు ఒకసారి చూడు
అయ్యయ్యో
మీరు డబ్బులు ఇచ్చారా
పెద్ద వాన వచ్చింది ఆ వాన పడుతుంది సార్
మొన్న వానకు పడిపోయిందా? డబ్బులు ఇచ్చారా గవర్నమెంట్ నీకు?
సారీ
ఇలా
వచ్చి ప- ఇల్లు కూలిపోతే పదివేలు ఇస్తామని చెప్పి జగన్ అందరికి చెప్పినాడు మైక్ లో అంతా ఇవ్వాల.
పదివేలు ఇల్లు కూలిపోతే పదివేలు ఇస్తారు
ఇలా ఇంకా
అది
మొన్న వర్షానికి పడిపోయింది కదా ఇది.
వర్షాన్ని పడిపోయింది ఫోటో తీసుకుంటున్నారు ఇంకా
ఇవ్వలేదా?
ఫోటో తీసుకొని పోయినారు వీళ్ళ డబ్బులు అయితే.
అందరికి వెంటనే నలభై ఎనిమిది గంటలు ఇచ్చేయమన్నాడు కదా మా ముఖ్యమంత్రి
ఈ ప్రభుత్వం వచ్చాక ఇల్లు కూడా రాయలేదు నీకు, అడిగినావా?
అడిగినా రాసుకున్నారు మళ్ళీ
ఎక్కడ ఇల్లు చెప్పాలా, ఇల్లు ఇచ్చినారో లేదో తెలియదు, ఏమీ తెలియదు.
ఇప్పుడు ఇది సగం పడిపోయింది కాబట్టి ఈ పట్టలు కప్పుకున్నావా?
పట్టలు కట్టుకున్నాం
వానల్లో కూడా అక్కడే ఉన్నా అన్న
ఊడిపోతుంది కదా మొత్తము
ఆ భవన్లో ఇప్పుడు ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉన్నారు మేడం.
అడిగిన వాళ్ళందరినీ అడిగాను
అదే అదే వా, ఈ ప్రభుత్వంలో అట్లే జగన్ ఇస్తానంటాడు, ఏమీ చేయడు.
వానల్లో కూడా ఇక్కడే ఉన్నారు.
ఇంకా మూడు నెలలు భరించు, సరేనా? ఈ గ్లాసుకి వేయాలా, గుర్తు చూడడా దీనికి వెయ్యి, సరేనా?
పవన్ కళ్యాణ్ గారికి ఏమో ఈసారి మేము రాగానే
పవన్ కళ్యాణ్ గారికి వెయ్యాలా.
మళ్ళీ నీకు ఈసారి ఇల్లు గ్యారంటీ అక్క తీసుకో
ఉం? ఈసారి మేము ఖచ్చితంగా ఇస్తాం, సరేనా?
ఇల్లు కట్టిస్తాము. నేను అడుగుతాను, ఇది ఎందుకు నీకు పదివేలు ఇవ్వలేదు? ఇప్పుడు మాతయ్య దగ్గర ఇవ్వు, నీది ఆధార్ కార్డు ఇస్తే.
మాకు ఇల్లే సార్ ఇంకా
ఎవరన్నా తినేసారే మధ్యలో కనుక్కుంటా. మీరు ఆధార్ కార్డు ఇచ్చారంటే కనుక్కుంటాం రాసుకొని పోయారు కదా మీది.
రాసుకొని పోయినారు ఫోటో ఫోటో
ఫోటో తీసుకొని పోయినారు రాసుకొని. మేము అధికారులతో మాట్లాడతాం, సరేనా? ఎందుకు రాలేదు అడుగుతాం, సరే పోయిస్తాం.
సరే మా జాగ్రత్త చూడు, ఎలక్షన్ ముందు రోజు వస్తారు. అయ్యో వద్దు
అమ్మా అమ్మ వద్దు.
అవన్నీ చేద్దాం మా మీది ఆధార్ కార్డు ఉంటే ఇవ్వండి ఫోటో తీసి.
ఎలక్షన్ ముందు రోజు వస్తారమ్మా ఓటుకి ఆ? ఎలక్షన్ ముందు రోజు వచ్చి ఓటుకి డబ్బులు ఇస్తాడు నువ్వు ఓటు వేసావు అనుకో చూడు ఇల్లు ఎట్లా అయిపోతుంది వాళ్ళకం
ఈసారి జగన్ ని నమ్మొద్దు సరేనా మళ్ళీ వేసామంటే ఉండే ఇల్లు కూడా లాక్కొని వెళ్ళిపోతాడు. చూడు బాత్రూమ్ చూడు.
అదే ఆ?
వా.
ఇంతకుముందు బాత్రూమ్లు కూడా డబ్బులు ఇచ్చారు కదా, కట్టుకోలేదా మీరు?
ఇల్లే సార్ మాకు
మీకు ఇవ్వలేదా? ఆ పదహైదు వేలు ఇచ్చారు కదా అప్పుడు.
ఇల్లే ఇల్లే
ఈసారి
ఈ- ఈసారి మార్పు రావాలవ్వా, నువ్వు వెయ్యాలా, సరేనా? గ్లాసు గుర్తు మంది ఇది మన గుర్తు.
వేస్తాం
ఈసారి జగన్ కేసావనుకో, మళ్ళా ఫ్యాన్ కేసినావనుకో, ఇది కూడా ఉండదు. మొత్తం ఇదైపోతుంది
మనం ఫ్యాన్ గురేసుకోవాలి వాడికి వేస్తే ఈసారి ఆలోచించు.
దానికి వేస్తాం వేస్తాం
అన్ని రేట్లు పెంచేసిందిలా, పప్పు, ఉప్పు, ఆయిల్, గ్యాస్ అన్ని పెంచేసిందిలా, ఏది కొని తినలేని పరిస్థితి కదా. ఇవన్నీ మార్పు రావాలా, సరేనా? సరిపోయిస్తాం.
నీది ఆధార్ కార్డు పిల్లోడు మాతయ్య దగ్గర ఇవ్వు, నేను అడుగుతా. ఆ ఫొటోస్ అది తీసుకున్నాం కదా, పెడతాను.
తీసుకుంటాను
ఆ? నీకు పదివేలు ఎందుకు ఇవ్వలేదు నేను అడుగుతాం నేను అడుగుతాం మేము అడుగుతాం
ఇల్లే సార్
మళ్ళా ఈమె లోపల
సరేనా
ఫోటోలు తీసుకున్నాం
కూర్చున్నప్పుడు కూడా ఫొటోస్ తీసుకుని పంపించిన సరే
తీసుకో ఆ, తీసుకో.
అదే నడి తీసుకున్నా.
ఉం, సరే ఉం, పోయిస్తాంబా.
జాగ్రత్త ఈసారి చూసి ఓటేయండి నీకు ఇప్పిస్తాం తో- పక్క ఇల్లు కట్టిస్తాం ఆ పదివేలు ఎందుకు ఇవ్వలేదు మేము మాట్లాడి ఇప్పిస్తాం సరేనా?